కేంద్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈ నెల 26న దేశవ్యాప్తంగా జరిగే నిరసన ప్రదర్శనలో రైతులు, కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొనాలని అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు వేల్పూర్ భూమయ్య పిలుపునిచ్చారు. 14వ తారీఖున ఏఐకేఎంఎస్ ఆధ్వర్యంలో డిచ్పల్లి మండలం కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వేల్పూర్ భూమయ్య మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలు చేపడుతుందని అన్నారు. వ్యవసాయ రంగంలో తెచ్చిన 3 నల్లా చట్టాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున రైతాంగం ఉద్యమం నడిచిందని, రైతు ఉద్యమానికి ప్రధాని మోదీ క్షమాపణలు చెప్పి లిఖితపూర్వకంగా వారి డిమాండ్లు నెరవేరుస్తామని ఇచ్చిన హామీని అమలు పరచడం లేదని వారన్నారు. ముఖ్యంగా ఎంఎస్పీ మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని పార్లమెంట్లో తీసుకొస్తామని, విద్యుత్ సవరణ బిల్లులను ఉపసంహరిస్తామని, రైతులపై మోపబడిన కేసులన్నిటినీ ఎత్తివేస్తామని, ఉద్యమంలో చనిపోయిన 756 రైతు కుటుంబాలకు ఎక్స్గ్రేసియా చెల్లిస్తానని తదితర హామీలను అమలు చేయడంలో మోదీ ప్రభుత్వం విఫలమైందని ఆయన దుయ్యబట్టారు. దీనితో పాటు కార్మికులు పోరాడి సాధించుకున్న 44 చట్టాలను 4 కోడులుగా కుదించి వారి హక్కులను కాలరాస్తున్నారని, కార్మికులకు ఉద్యోగ భద్రత, ఉపాధి అవకాశాలపై దెబ్బ కొడుతున్న మోదీ ప్రభుత్వ కార్మిక రైతు వ్యతిరేక విధానాలను ఉపసంహరించుకోవాలనే డిమాండ్తో దేశవ్యాప్తంగా ఈ నెల 26న నిరసన ర్యాలీలు జరుపుతున్నారని వారు అన్నారు. దీనితో పాటు ఈ నెల 18న హైదరాబాద్లో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సదస్సును, జిల్లా కేంద్రంలో 26న ధర్నా చౌక్లో నిర్వహించే ధర్నాలను విజయవంతం చేయడానికి గాను రైతు కూలీలు, కార్మికులు, ప్రజలు అధిక సంఖ్యలో హాజరు కావాలని భూమయ్య కోరారు. ఈ సమావేశంలో ఐఎఫ్టియు నాయకులు జేపీ గంగాధర్, పివైఎల్ జిల్లా నాయకులు దాస్, ఏఐకేఎంఎస్ నాయకులు భూచన్న, గంగాధర్, ఎం గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
భారత వ్యవసాయ రంగాన్ని బలిపీఠంపై నిలబెడుతున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున రైతాంగం ఈ దేశంలో ఉద్యమాలు నిర్వహిస్తున్నారు. మరీ ముఖ్యంగా వ్యవసాయ రంగంలో తెచ్చినటువంటి 3 నల్ల చట్టాలకు వ్యతిరేకంగా జరిగినటువంటి రైతాంగ పోరాటం చారిత్రాత్మకమైనది. ఆ రైతు ఉద్యమానికి బీజేపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి లిఖితపూర్వక హామీల్ని అమలు చేయడంలో మోడీ ప్రభుత్వం విఫలమైంది. ఏదైతే ఎంఎస్పి మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని పార్లమెంట్లో తీసుకొస్తారని, తద్వారా రైతులకు గిట్టుబాటు ధరలు అందే విధంగా చర్యలు చేపడతామన్నటువంటి మాట అంతా కూడా ఇలా గాలికి ఎగిరిపోయింది. దాన్ని అమలుకు పూనుకోవట్లేదు. మరో దిక్కు విద్యుత్ సవరణ బిల్లు ఏదైతే ఉపసంహరించుకుంటామని అన్నదో అది కూడా కొనసాగుతూ ఉంది. రేపు రాబోయే రోజుల్లో విద్యుత్ సవరణ బిల్లు వల్ల ప్రమాదం రైతుల మీటర్ల దగ్గర, మోటార్ల దగ్గర మీటర్లు పెట్టి అది జరిగేటువంటి కాలినటువంటి పద్ధతి ప్రకారంగా యూనిట్ల ప్రకారంగా ఛార్జ్ చేసే ప్రమాదం ఉంది. ఆ రకంగా చూసినట్లయితే ఏ రైతు కూడా అంత భారంతో వ్యవసాయం చేసుకునేటువంటి స్థితి ఉండదు. అందుకని ఖచ్చితంగా విద్యుత్ సవరణ బిల్లులను ఉపసంహరించుకున్నారా? దానితో పాటు ఏదైతే ఆ ఉద్యమంలో చనిపోయినటువంటి 750 మంది కుటుంబాలను ఆదుకుంటామన్నటువంటి మాట కూడా అమలు లేకుండా పోయింది. ఖచ్చితంగా కుటుంబాలను ఆదుకున్నారా? ఆ ఉద్యమంపై పెట్టినటువంటి రైతుల మీద పెట్టినటువంటి కేసులన్నీ కూడా ఉపసంహరించుకున్నారా? ఎంఎస్పి మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని పార్లమెంట్లో తీసుకురావాలా అనేటువంటి తదితర డిమాండ్లతోటి పెద్ద ఎత్తున ఎస్కేఎం తరఫున సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా మరో ఉద్యమానికి ఇలా రైతులు సిద్ధమవుతున్నారు. ఈ నెల 26వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు, నిరసన ప్రదర్శనలు చేయాలని చెప్పేసి ఎస్కేఎం పిలుపునిచ్చింది. ఆ పిలుపును పురస్కరించుకొని నిజామాబాద్లో 26న జరిగినటువంటి మహాధర్నాకు రైతులు, రైతు కూలీలు అధిక సంఖ్యలో హాజరు కావాలని, అట్లాగే ఈ నెల 18వ తారీఖు నాడు రాష్ట్ర రాజధానిలో పెద్ద ఎత్తున సదస్సు నిర్వహించబోతున్నాం ఎస్కేఎం తరఫున. ఆ సదస్సు కూడా రైతులు, ప్రజలు హాజరు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఏదైతే అంతకుముందు రైతులకు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేనట్లయితే పెద్ద ఎత్తున రైతాంగం ఉద్యమం వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.